ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి చక్రాల్లో జన్మించిన వారు కీర్తి ప్రతిష్టలను అందుకుంటారు. ప్రస్తుత జనరేషన్ ప్రపంచంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని తహతహలాడుతూ ఉంటారు. దీనికోసం చాలా మంది వ్యక్తులు ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్ వంటి యాప్లతో పాటు సోషల్ మీడియాను కూడా ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు. అందులో యూట్యూబ్ కూడా ఉంది. ఇలా ఇప్పటికే చాలా మంది ఫేమస్ అయ్యారు కూడా. దీంతో చాలా మంది వ్యక్తులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను ఉపయోగించి ఫేమస్ అవ్వాలని తెగ ప్రయత్నిస్తున్నారు. అందుకోసం విభిన్న రకాల వీడియోలను పోస్ట్ చేస్తున్నారు. తమలోని ప్రతిభను ప్రపంచానికి తెలియజేస్తున్నారు. దీని ద్వారా ప్రజల నుండి ప్రశంసలు కూడా పొందుతున్నారు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం కొంతమంది రాసుల వారు ఎలాంటి పనులు చేయకపోయినా చాలా సులభంగా కీర్తి ప్రతిష్టలను పొందుతారు. ప్రజల నుండి మన్ననలు పొందుతారు. దీనికి కారణం వారు జన్మించిన రాశి చక్రాలే. మరి ఏ ఏ రాశుల్లో పుట్టిన వారు అత్యంత సులభంగా ఫేమస్ అవుతారు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సింహరాశి. ఈ రాశి వారు సులభంగా ప్రజాదరణ పొందుతారు. వీరు కూడా చాలా మంది లాగే కీర్తి మరియు ప్రతిష్టను పొందాలని కోరుకుంటారు. అలాగే దాన్ని కొనసాగించే సామర్థ్యాన్ని సైతం కలిగి ఉంటారు. వీరు కీర్తి ప్రతిష్టలు పొందడానికి నిజంగానే అర్హులు. ఎందుకంటే వీరు ఇతరులు కోరుకున్నది ఇస్తారు. వీరు ఎల్లప్పుడూ వారు కోరుకున్నది పొందలేకపోవచ్చు, కానీ వారు దానికోసం ప్రయత్నిస్తే మాత్రం వారు ఖచ్చితంగా వారు అనుకున్న ప్రజాదరణను పొందుతూ ఉంటారు. ఇక మేషరాశి. ఈ రాశి వారు అగ్నికి సంకేతం. అందుకే ఈ రాశి వారు ప్రసిద్ధి చెందడంలో ఎలాంటి ఆశ్చర్యం అవసరం లేదు. ఎందుకంటే దీర్ఘకాలిక ఖ్యాతిని గడించడానికి కావలసిన అన్ని అర్హతలు ఈ రాశి వారికి ఉన్నాయి. వీరికి యోధులకు ఉండే శక్తి ఉంటుంది. వీరు చేసే పనులన్నీ గుర్తింపబడతాయి మరియు ప్రశంసింపబడతాయి. అలాగే వీరు ఎప్పటికీ అవాస్తవ కీర్తి మరియు ప్రతిష్టలకు లొంగిపోరు. ఎల్లప్పుడూ బలం మరియు శక్తితో ఉంటారు. ఈ రాశి వారికి నాయకత్వ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు అందమైన డ్యాన్స్, మంచి పాటలు పాడటం, ఎక్కువగా తినడం, ఎక్కువగా నిద్రపోవడం వంటివి చేస్తూ ఉంటారు. వీరు ఇవన్నీ సమయానికి అనుగుణంగా చేయడం వల్ల వీరికి ప్రజల నుండి స్పందన ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల వీరు ప్రజల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఇతరుల ఆసక్తిని ఎలా ప్రేరేపించాలో, తమ గురించి ఎలా మాట్లాడాలో వారందరికీ తెలుసు. ఇక mithuna rasi. ఈ రాశి వారు ఎక్కువగా మాట్లాడరు. అయినా కూడా వీరి చర్చలు బాగా ప్రసిద్ధి చెందుతాయి. వీరికి ఎలా మాట్లాడాలి అనే మర్మం బాగా తెలుసు. వీరు చేసే పనులు ప్రజలకు ముందు తెలియకపోయినా వీరి గురించి అసలైన నిజం తెలిసినప్పుడు వీరి తెలివితేటలకు ప్రజల నుండి ప్రశంసలు మరియు ఆదరణ లభిస్తాయి. కాకపోతే ఈ రాశి వారు వారి టాలెంట్ను ఎక్కువగా వారి స్నేహితుల ముందే చూపుతూ ఉంటారు. ఇక కన్య రాశి. ఈ రాశి వారు ఎక్కువగా కీర్తి ప్రతిష్టలను కోరుకోరు, కానీ ఎదుటి వారి దృష్టిని బాగా ఆకర్షిస్తారు. ఏ సమయంలో ఎలాంటి ఆయుధాన్ని ఉపయోగించాలో వీరికి బాగా తెలుసు. వీరు ఖచ్చితమైన సమయంలో అవసరమైన హిట్ను అందుకుంటారు. వారు దానికోసం ప్రయత్నించిన ప్రతిసారి వారికి ప్రజాదరణ లభిస్తూ ఉంటుంది. వీరు ప్రతికూల పరిస్థితుల్లోనూ కీర్తి ప్రతిష్టలు ఎలా పొందాలో ఈ రాశి వారికి బాగా తెలుసు. ఏదైనా సమస్యల నుండి వీరు ఎలా బయటపడాలో వీరికి బాగా తెలుసు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఎక్కువగా నియంత్రణ ఉన్నవారు అని చెప్పొచ్చు. వీరు తమకు తాము ఖ్యాతిని పెంచుకుంటారు. దీనికి అత్యంత ఉత్తమమైన ఉదాహరణ ఏంటంటే ప్రపంచంలో అత్యంత ధనవంతుడైన బిల్ గేట్స్. వీరు మల్టీ టాస్క్ పనులు చేయడం వల్ల వీరు కీర్తి ప్రతిష్టలను ఎక్కువగా పొందుతారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ఎక్కువగా ప్రయాణాలను ఆస్వాదిస్తూ ఉంటారు. ఎక్కువ సమయం విహారయాత్రలు చేయడం వీరికి అలవాటుగా ఉంటుంది. వీరు సాహసాలను చేయడాన్ని బాగా ఇష్టపడతారు. వీరు ప్రజాదరణ పొందడంలో ఎక్కువ సార్లు విజయవంతం అవుతారు. మేము ఒకసారి జీవిస్తాం అనే తత్వశాస్త్రం గురించి మీరు వినే ఉంటారు. వీరు ఇలాంటివి ఎక్కువగా నమ్ముతారు. వీరు తమ కీర్తి ప్రతిష్టలను కోల్పోతామని అస్సలు భయపడరు. ఒకవేళ వారు ఏదైనా కీర్తిని కోల్పోతే వారు సరైన పనులు చేసి తిరిగి వారి కీర్తి ప్రతిష్టలను పొందుతారని ఆశాభావం వ్యక్తం చేస్తారు. ఇలాంటివి సాధించడానికి వారు కొన్ని ప్రత్యేక మార్గాలను కూడా ఎంచుకుంటారు. అయితే వీరు ఒకే రకమైన ప్రజాదరణ పొందుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ రాశుల వాళ్ళు మరి అపారమైన కీర్తిని, అలాగే ఎక్కువ కీర్తిని, ప్రతిష్టలను వీళ్ళ జన్మ రాశులను బట్టి వీరు అతి సులువుగా అందుకోగలుగుతారు. మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.